అందరికీ నమస్కారం. ఈ కథ మనందరిది అని ఈ కథ మొత్తం విన్నాక అందరూ తప్పకుండా ఒప్పుకుంటారు. అలా మీకు అనిపిస్తే అందరూ ఈ కథను లైక్ చేయండి. అలాగే కృతికీర్తి తెలుగు కథలనే ఛానల్ను సబ్స్క్రైబ్ చేయని వారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేస్తారని కోరుకుంటున్నాను. ఇక కథలోకి వెళ్దాం. ఒక రాజ్యంలో ఒక యువకుడు ఉండేవాడు. అతనికి ఏదైనా పెద్ద గురువుగారి దగ్గరకు చేరి శిష్యరికం చేస్తూ సకల శాస్త్రాలు నేర్చుకోవాలని ఆశ ఉండేది. ఆ రాజ్యంలో ఒక గురువుగారు ఉన్నారని, ఆశ్రమంలో కొంతమంది శిష్యులకు అన్ని విద్యలు నేర్పుతున్నారని ఆ యువకుడు తెలుసుకున్నాడు. అలా తెలుసుకొని ఆ గురువుగారి దగ్గరకు వెళ్ళి పాదాభివందనం చేస్తూ తనకు కూడా శిష్యునిగా చేర్చుకోమని కోరుకుంటాడు. మిగతా శిష్యుల్లాగే నాకు కూడా అన్ని విద్యలు నేర్పాలని ప్రాధేయపడతాడు. అప్పుడు ఆ గురువుగారు ఆ యువకుని శిష్యునిగా చేర్చుకోకముందు ఒక పరీక్ష పెట్టాలని అనుకున్నాడు. ఆ యువకుని పిలిచి గురువుగారు ఒక పక్షి బొమ్మను ఇచ్చాడు. ఆ పక్షి బొమ్మను ఇచ్చి ఆ యువకునితో ఇలా అన్నాడు: ఈ పక్షి చాలా అందంగా రంగురంగులతో పెద్ద పెద్ద కళ్ళతో చూడముచ్చటగా ఉంది. దీన్ని తీసుకెళ్ళి ధైర్యంగా దీని మెడ విరిచేసి తీసుకొని రావాలి. అప్పుడు నిన్ను శిష్యునిగా చేర్చుకోవాలో వద్దో అని ఆలోచిస్తాను అని శిష్యునికి ఆ బొమ్మ ఇచ్చి వెళ్ళమని చెప్పాడు. ఆ మాటకు శిష్యుడు సరే అని ఒప్పుకొని ఆ పక్షి బొమ్మని చేతిలోకి తీసుకున్నాడు. ఆ బొమ్మను తీసుకొని బయటకు వచ్చాడు. వచ్చి దాని మెడ మీద చేయి వేశాడు విరిచేద్దామని. కానీ చూసేసరికి బయట కొంతమంది ఇతని వంక చూస్తున్నట్టు అనిపించి వెంటనే ఆ బొమ్మని పట్టుకొని అలా బయటికి వెళుతూ వెళుతూ అడవిలోకి వెళ్ళిపోయాడు. అడవిలోకి వెళ్ళి ఒక చెట్టు కింద కూర్చొని పక్షి మెడ మీద చేయి వేశాడు విరిచేద్దామని. అంతలో చెట్టు పైన ఉన్న ఒక కోతి అరుపు వినిపించింది. అయ్యో, ఈ కోతి చూస్తున్నట్టుందే అనుకొని అక్కడి నుండి గుబురుగా ఉన్న పొదల్లోకి వెళ్ళి అక్కడ పక్షి మెడ విరుద్దామనుకుంటే అక్కడ చాలా రకాల చీమలు కీటకాలు చూస్తున్నట్టు అనిపించి పొదల నుండి బయటికి వచ్చేశాడు. అక్కడ నుండి మైదాన ప్రాంతానికి వచ్చి పక్షి మెడ విరుద్దామనుకుంటే ఆ పక్షి కళ్ళు తననే చూస్తున్నట్టు అనిపించింది. వెంటనే తన దగ్గర ఉన్న ఒక గుడ్డతో ఆ పక్షి ముఖాన్ని కప్పివేసి పక్షి మెడ విరబోయాడు.
అప్పుడు అనిపించింది తన కళ్ళు చూస్తున్నాయి కదా అని. వెంటనే తను కూడా కళ్ళు మూసుకొని పక్షి మెడ విరవబోయాడు. అంతలో తన లోపల నుంచి మనసు ఆత్మ ఘోషిస్తున్నట్టు మాట వినబడ్డది. మరి మేం చూస్తున్నాం కదా పక్షిని విరవడం అని అన్నట్టు అనిపించింది. ఆ యువకుడు చాలా ఆలోచనలో పడ్డాడు. ఈ పక్షిని నేను ఎంత మెడ విరచాలని ప్రయత్నించినా ఎవరో ఒకరు చూస్తున్నారు, చివరికి నా మనసు కూడాను దీన్ని చూస్తుంది. మరి నేను గురువుగారు చెప్పిన ఈ పక్షి మెడ విరిచే పనిని పూర్తి చేయలేను అనుకొని గురువుగారికి వెళ్ళి క్షమాపణ చెప్పుకుంటాను, నేను ఈ పని చేయలేని ప్రాధేయపడతాను అని తను ఆ పక్షిని పట్టుకొని గురువుగారి దగ్గరకు తిరిగి వచ్చేశాడు. గురువుగారికి ఆ పక్షి ఇచ్చి, గురువుగారు నన్ను మన్నించండి, నేను ఈ పక్షిని మెడ విరుద్దామనుకుని ఎన్నిసార్లు ప్రయత్నించినా ప్రతిసారి విఫలమైపోయాను. ఎవరో ఒకరు చూస్తున్నట్టే ఉంది. చివరకు ఎవరు లేని ప్రాంతానికి వెళ్తే నా మనసే దీన్ని చూస్తున్నానని హెచ్చరించింది. కాబట్టి మీరు చెప్పిన ఈ పని నేను చేయలేకపోయినాను, నన్ను మన్నించండి అని అన్నాడు. ఆ మాటకు గురువుగారు, నాయనా నీవు విఫలం కాలేదు, నేను నీకు ఏది బోధించాలనుకున్నానో నీవు అది అనుభవపూర్వకంగా తెలుసుకున్నావు. మనం మంచి చేసినా చెడు చేసినా ఇతరుల దగ్గర దాచిపెట్టగలం, కానీ మన మనసు ఆత్మ వాటిని చూస్తూనే ఉంటాయి, వాటి దగ్గర మనం దాయలేం. ఈ విషయం తెలుసుకున్న నాడు ఎవరు ఎప్పుడు ఎటువంటి తప్పు చేయరు, తప్పుడు మార్గంలో నడవరు. నేటి నుండి నీవు ఏది చదివినా ఏ పని చేసినా నీ మనస్సు సాక్షిగా చేయి, నీకు సర్వదా శుభం జరుగుతుందని గురువుగారు ఆ యువకుని దీవించారు. ఆ యువకునిలాగే మనం కూడా చేసే మంచైనా చెడైనా దానికి మన మనసే సాక్షి అని తెలుసుకుంటే చాలు. ధన్యవాదాలు. సర్వే జనాః సుఖినో భవంతు.